చంద్రబాబునాయుడు ఏదైతే చెప్పారో అదే చేస్తారు. ప్రభుత్వం ఏర్పాటుతోనే సూపర్ సిక్స్ పథకాలు అమలు. మదనపల్లె అభివృద్ధిలోని షాజహాన్ బాషా మార్గపాలన ప్రారంభం. ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు లేఖ రాయడం హాస్యాస్పదం. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడానికి సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు అంటూ మదనపల్లె అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మార్గపాలన ప్రారంభమైందని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు. శుక్రవారం ఆర్జే వెంకటేష్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వృద్ధాప్య పింఛన్ ఆరంభానికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏకంగా నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చి ఇచ్చిన హామీ మేరకు వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు తదితరులకు ఇచ్చే పింఛను నాలుగు వేలకు పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన మూడు వేల రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. నిరుద్యోగులకు ఉద్యోగ కల్పనలో భాగంగా మెగా డిఎస్సి ప్రకటించడం జరిగిందని అన్నారు. దీపం పథకం పేరిట మూడు గ్యాస్ సిలిండర్లు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం త్వరలోనే అమలు అవుతుందని అన్నారు. పద్దెనిమిదేళ్ల యువత నుంచి మొదలుకొని మహిళలందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయల అందజేత, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున చెల్లింపు ఉంటుందని వెల్లడించారు. ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ద్వారా అందజేసే మొత్తం కంటే రెండింతలు ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరనుందని తెలిపారు.
ఆదుకోవాలని చెప్పి దానికి అనుగుణంగా కూటమి ప్రభుత్వంలో డిఎస్సి, మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు వెంటనే తీసుకోవడానికి నిర్ణయం జరుగుతా ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పించడానికి నిర్ణయం తీసుకుని చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అవి తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. ఎప్పుడైతే అమరావతి రాజధాని నిర్ణయం మేము కట్టుబడి నిర్ణయం తీసుకున్నామో అమరావతిలో భూములకు రెక్కలు వచ్చాయి. అప్పుడే రేట్లు కోట్లు పలుకుతున్నాయి. పారిశ్రామికవేత్తలు చంద్రబాబు నాయుడు కలిసి క్యూ కడుతున్నారు, మేము పరిశ్రమలు పెడతాము అని చెప్పి. ఈ విధంగా అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తా ఉంది. దానికి అందరికీ కూడా ప్రజలకు అవకాశం ఇచ్చి గెలిపించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్లీ మదనపల్లిలో షాజహాన్ బాషా గారు చాలా యాక్టివ్ గా యువకుడు, ఉత్సాహవంతుడైనందువలన ప్రజలతో నిత్యం మమేకమవుతున్నారు. మదనపల్లిని అభివృద్ధిలో ఏ విధంగా తీసుకోవాలని చెప్పి ఇట్లా మున్సిపల్ కమిషనర్ గారితో, అదేవిధంగా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయితో అధికారులతో అందరితో కూడా చర్చించడం జరిగింది. అనేక అభివృద్ధి అంశాలను ముందుకు తీసుకోవడానికి ఆయన అధికారులతో తప్పకుండా చర్యలు తీసుకోవడానికి, ఎస్టిమే రోడ్లు అభివృద్ధికి ఎస్టిమేషన్ వేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ మదనపల్లిని ఉన్నత స్థానంలో నిలపడానికి, అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలపడానికి మదనపల్లి యువ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ప్రయత్నిస్తున్నారు. అందరికీ అందరికీ ప్రజల తరపున ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ లోపల అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు ఒక్క ఐదు నిమిషాలు కూడా నిలబడలేకుండా వెళ్లిపోయాడు. బయట వెళ్లిపోయిన తర్వాత స్పీకర్కు ఒక లేఖ రాశారు. ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా కల్పించాలా, మంత్రివర్గం మంత్రుల తర్వాత నా దగ్గర ప్రమాణ స్వీకారం చేయించాలని చెప్పి అతను మాట్లాడాడు. నిజానికి రాజ్యాంగంలో ten percent of the seats వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది. గతంలో ఇతను చెప్పాడు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను అనుకుంటే ఇంకొక ఐదు సీట్లు పెరికేస్తే నీ ప్రతిపక్ష హోదా పెరికేస్తా, నిన్ను ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తా అని చెప్పినాడు. అవంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఏ విధంగా ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వాలో అర్థం కావడం లే. చంద్రబాబు నాయుడు గారు ఆయనను గౌరవించి ఆల్ఫా బీటెక్ లో చివరిలో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నా కూడా గౌరవం ఇచ్చి అసెంబ్లీ గేట్ లో నుండి ఆయన కారును అలో చేసి ప్రత్యేకించి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయనకు ప్రత్యేక గౌరవంతో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ గౌరవమైనా లేకుండా ఆ సాక్షిలో తప్పుడు రాతలు రాస్తున్నారు, ఆయన ఏదో అగౌరవపరిచారని. ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేక కుక్కతోక వంకర్లాగా ఈయనకి ఎంత గౌరవం ఇచ్చినా కూడా ఈయన బుద్ధి మారదు అన్నట్టుగా ఉంది తప్ప ఈయన ఎప్పటికీ మారడు. ఈయనకు ప్రతిపక్ష హోదా కాదు కదా, కనీసం ఈసారి ఎలక్షన్లు పెడితే ఈ పదకొండు సీట్లు కూడా రావేమో అనే ఉద్దేశం మేము వ్యక్తపరుస్తా ఉన్నాం.